హాయ్ గాయ్స్, మేము శ్రీశైలం వచ్చాం గాయ్స్. లక్కీగా డ్యామ్ గేట్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారు. చూడండి గాయ్స్, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది గాయ్స్ వ్యూ అయితే. ఈవినింగ్ సన్, ఆ వాటర్ మొత్తం సూపర్ ఉండింది గాయ్స్. చూడండి గాయ్స్, ఆ వాటర్ ఫాగ్ లా ఉంది కదా గాయ్స్. ఇది 8 గేట్స్ ఓపెన్ చేశారు గాయ్స్ లక్కీగా. ఇది బైక్ తీసుకొని వేరే సైడ్ వచ్చాం గాయ్స్, వాటర్ డైరెక్ట్గా పడటానికి. వాటర్ డ్రాప్స్ అన్ని పడుతూ మన హస్బెండ్ ఎంజాయ్ చేస్తున్నాడు గాయ్స్. ఫొటోస్ కూడా దిగాం గాయ్స్. ఇక్కడ చూడండి గాయ్స్, పిల్లలు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, వాళ్ళ తడుస్తూ డాన్స్ చేస్తున్నారు గాయ్స్ అక్కడ ఉండే పిల్లలు. సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్, ఇలాంటి వీడియోస్ వస్తాయి. Subscribe for more videos.